నంద్యాల పట్టణంలో ట్రాఫిక్ అంతరాయం కలిగిస్తూ వాహనాలను ఎక్కడ పడితే అక్కడ పార్క్ చేసి వెళ్లిపోవడంతో ట్రాఫిక్ సమస్యతో ఇబ్బందులు పడుతున్నారని దీనిలో దృశ్య పట్టణంలో ట్రాఫిక్ సమస్యలు పరిష్కరించేందుకు ట్రాఫిక్ సిఐ ఇస్మాయిల్ పరిశీలించారు ఈ సందర్భంగా సిఐ ఇస్మాయిల్ మాట్లాడుతూ పట్టణంలో వాహనాలను ఎక్కడ పడితే అక్కడ పార్క్ చేసిన వాటిపై జరిమానా విధించడం జరుగుతుందని ఒక వాహనానికి వెయ్యి రూపాయలు పైన పైన జరిమానా వేయడం జరుగుతుందని ఒక్కసారి జరిమానా వేసిన తర్వాత మళ్ళీ మార్చడం అంటూ జరగదు వాహనదారులు ఇది గమనించి ట్రాఫిక్ అంతరాయం లేకుండా రోడ్ల పైన ఎక్కడ పడితే అక్కడ పార్కింగ్ చేయొద్దని ఇస్మాయిల్ తెలిపారు అందరికీ నమస్కారం నేను ఇస్మాయిల్ ట్రాఫిక్ సిఐ నంద్యాల నందాల పట్టణంలో మనకు పార్కింగ్ అనేది బాగా పెద్ద సమస్యగా ఉంది అంటే మనము పార్కింగ్ పెట్టుకోనికి అవకాశం ఉన్నా కానీ పార్కింగ్ ఎట్లా అంటే అట పెట్టడం వల్ల మనకు రోడ్స్ అన్ని మనకు ఇది అవుతున్నాయి అది అందరికీ ఇబ్బంది అవుతుంది కాబట్టి దయచేసి పార్కింగ్ విషయంలో పార్కింగ్ స్లాట్ అంటే పార్కింగ్ పెట్టుకునే అవకాశం ఉంటే లోపల పెట్టుకోవాలని చెప్పి మేము కోరుతున్నాము అలాగే ఒకసారి మనం ఫోటో తీసామంటే రాంగ్ పార్కింగ్ ఒక వెయ్యి ముప్పై రూపాయలు ఫైన్ పడుతుంది ఇది ముఖ్యంగా గమనించాలా మీరు రోడ్ సైడ్ కరెక్ట్ గా అడ్డం కాకుండా ట్రాఫిక్ అడ్డం కాకుండా ఒక పద్ధతి ప్రకారంగా పార్కింగ్ చేసుకోవాలని చెప్పి మేము కోరుతున్నాము ఒక్క వెయ్యి ముప్పై రూపాయలు అంటే మరి ఎప్పటికైనా ఒకసారి ఒక వన్స్ ఫైన్ మనం వేసామంటే అది ఎప్పుడు పెండింగ్ ఉంటుంది దయచేసి నంద్యాల పట్టణ ప్రజలందరికీ మేము చేసే విజ్ఞప్తి ఏంటంటే పార్కింగ్ విషయంలో మీరు మీకు అవకాశం ఉన్నా లోపల రోడ్ మీద కాకుండా అడ్డంగా కాకుండా ఒక పద్ధతి ప్రకారం పెట్టుకోవాలని చెప్పి తమశిక్షణ పాటించాలని చెప్పి కోరుతున్నాము వన్స్ మనము రేజ్ చేసిన తర్వాత ఒక వెయ్యి ముప్పై ఐదు రూపాయలు అంటే మీకు కష్టమే అది అందరికీ కష్టమే కాబట్టి రైతు చేసి మేము చెప్పి ఈ విజ్ఞప్తిని మన్నించాలని చెప్పి మీరు మేము చెప్పి దాన్ని అప్పీల్ని మేము మీరు ఇచ్చేస్తామని చెప్పి మేము ఆశిస్తున్నాము